సమాజంలో ఆయన పెద్ద మనిషి, ప్రముఖ విద్యా సంస్థకు అధిపతి, 10 మందికి విద్యాబుద్ధులు నేర్పాల్సిన ఉన్నతమైన హోదాలో ఉన్న వ్యక్తి. కానీ 6 పదుల వయస్సులో ఆయన బుద్ధి గడ్డి తింది. ఓ ఒంటరి మహిళను లైంగికంగా వేధిస్తూ ఓ బ్యాడ్ డే ఆమె ఇంటికెళ్లి అడ్డంగా బుక్ అయ్యాడు. కడప జిల్లా రాజంపేటలో ఓ కాలేజ్ అధినేత లైంగిక వేధింపుల వ్యవహారం ప్రకంపనలు సృష్టిస్తోంది. తాపీ పని చేసుకుని జీవనం సాగించే ఓ ఒంటరి మహిళను కొన్నాళ్లుగా కోరిక తీర్చమని వేధిస్తున్నాడు రాజంపేట అన్నమాచార్య ఇంజనీరింగ్ కాలేజ్ అధినేత పెంచలయ్య. అంతేకాదు, ఆమె ఇంటికి వెళ్లి అడ్డంగా బుక్ అయ్యాడు. దాంతో చాకచక్యంగా వ్యవహరించిన ఆమె పెంచలయ్యను ఇంట్లో బంధించి పోలీసులకు అప్పగించింది. పెంచలయ్య తనను లైంగికంగా వేధిస్తున్నట్టు బాధితురాలు పోలీసులకు ఆధారాలతో ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అని ఏడ్చాను.
ఉండమ్మా ఉండమ్మా.
మిమ్మల్ని చూస్తే నాకు భయం అండి. మీతో మాట్లాడాలన్నా నాకు భయం. అందుకోసమే నేను పనులున్నా కానీ భయపడతా భయపడతా ఉన్నాను.
దయచేసి నన్ను వదిలేయండి అని చెప్పాను. అంతే ఉంది అది.
ఓకే ఓకే
మామూలు కాల్ చేస్తానే వీడియో కాల్లోకి వెళ్ళిపోతాడు. ఇప్పుడు పట్టుకున్నాడు.
ఓకే.
ఇదొకటి
చూడు,
అట్లే ఒక సెకండ్
ఇదండి, నెట్టుకుంటా లోపలికి తీసుకెళ్ళాడు బెడ్రూమ్
ఉండమ్మా ఉండమ్మా, ఒక నిమిషం.
బ్యాగ్ చూపి, బ్యాగ్ చూపి.
దగ్గరికి.
ఆ ఫోటోలు తీసింది ఎవరు?
నేను ఇట్లా పట్టుకున్నాను సార్, ఫోన్ ఇక్కడ పెట్టేశాను, అడ్డము సగమే వచ్చింది, దుప్పటి దగ్గర పెట్టేశాను అనమాట. తను ఎవరు తీలేదు సార్, ఎవరు నా దగ్గర ఒక్క మనిషి కూడా లేరు.
ఈ ఫోటో వెనకాల నుంచి ఎవరో తీసినట్టుంది. ఎవరు వాళ్ళు? ఫోటో చూపించేది.
చూడండి, బాగా చూడండి.
అన్నా, మనకు అవసరం లేదని ఆమె ఏం చెప్తుంది?
మళ్ళా తను వీడియో కాల్ చేసింది.
వీడియో కాల్ చేసి చూపి.
ఫ్లాష్ ఆఫ్ చేసి నాకు రావట్లేదు.
ఇదండి, రాత్రి 2 గంటలకి తను నాకు మెసేజ్ చేసింది, బెదిరించి పనికి వస్తావా రావా, పని దగ్గరికి వస్తావా రావా అని. ఇదండి కొటేషన్లు పెడతాడు, కుర్ర పిల్లాడు పెట్టినట్టుగా. నేనేమన్నాను అన్నా, నాకు భయం.
పెంచలయ్య అర్ధరాత్రి వీడియో కాల్స్ చేస్తూ కోరిక తీర్చాలని వేధిస్తున్నట్టు ఆరోపిస్తోంది బాధితురాలు. ఎవరూ లేని సమయంలో తన ఇంట్లోకి చొరబడి బలాత్కారం చేయబోయారంటూ ఆవేదన వ్యక్తం చేసింది. తనను వదిలేయాలని ఎన్నిసార్లు వేడుకున్నా వినలేదని, అర్ధరాత్రి మెసేజ్లు కాల్స్తో ఎన్నోసార్లు వేధించాడని బాధితురాలు కన్నీళ్లు పెట్టుకుంది.
6 కాల్ చేసింది బుధవారం, 6 కాల్స్. నేను మా వాళ్ళు వేరే వాళ్ళు చనిపోయినారమ్మా, నేను అక్కడికి వెళ్ళిపోవాలా, మొన్నాడు మాట్లాడుతుంటే లేదు సార్ ఇప్పుడు 2 నిమిషాలు మాట్లాడుకోండి అంటే 8:25కి నేను వాళ్ళ ఇంటి దగ్గర పోయినా. 8:20 8:25 మధ్యలో సాయంత్రం నేను అర్జెంట్ తిరుపతి పోవాల్సి ఉండి, ఎన్నిసార్లు చేసి ఒక్కసారి రారా మీరు రియాక్ట్ గారే అంటే సరే వస్తున్నాడు అని చెప్పి ఆ చావుగాడి బట్టలు కూడా తెచ్చి పెట్టుకోని ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోయినా. నేను లోపల పోయినాక బేల్దా లేరమ్మంటే వస్తారు సార్ అని, ఇది మా సొంత ఇల్లు, ఇది బెడ్రూము, ఇది ఇంకో బెడ్రూమ్ అని చూపిస్తా అంటే రెండో బెడ్రూమ్ చూసేటప్పటికి ఒక ముగ్గురు ఎవరు వచ్చి పుష్ చేశారు లోపలికి నన్ను. ఈ అమ్మాయిని పావుగా వాడి ఇవన్నీ బిగించినారు. ఇది అసలు విషయం. అంటే అమ్మాయి పావు అంతే. ఆ అమ్మాయికి ఎక్కడో అమ్మాయి ఒంగోలు అమ్మాయి పనిచేస్తున్న అమ్మాయి, పనిచేస్తున్న అమ్మాయికి మనం బ్లేమ్ చేయడానికి కానీ అమ్మాయి ఎందుకు ధైర్యం చేసిందంటే వీళ్ళకి ఆశ పెట్టుంటారు, ఆశ పెట్టి అమ్మాయికి ఏదో కల్పిస్తామని చెప్పింటారు. ఈ రమేష్ అనేవాడు పూర్తిగా తెలుస్తుంది. వాడు 3 లక్షల అమ్మాయికి ఏమైనా ఎందుకు డిమాండ్ చేస్తాను నన్ను?